నమస్తే, నేను విజయ్. మనం ఎప్పటి నుంచో చెప్తున్నట్లుగానే, అంటే ఇటీవల కాలంలో రిపీటెడ్గా చెప్తున్నట్లుగానే తెలంగాణ కాబోయే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఈటెల కన్ఫామ్ అయిపోయినట్లుగానే తెలుస్తోంది. దానికి సంబంధించి ఈరోజు ఒక ప్రధాన వార్తాపత్రికలో వచ్చినటువంటి బ్యానర్ ఐటమ్ ఇది. మనం ఒక్కసారి గమనిస్తే ప్రెసిడెంట్ ఈటల అంటూ ఇచ్చారు. దీనికి సంబంధించి అసలు వాళ్ళు ఏమేమి రాశారు, లోపల అసలు ఏ ఏ అంశాలు ప్రస్తావించారు మొత్తం కూడా ఒకసారి క్షుణ్ణంగా చూసే ప్రయత్నం చేద్దాం. సో అదే పేపర్ ఇందులో కూడా ఉంది, ఒకసారి నేను చదువుతాను పూర్తిగా మీకు అర్థమయ్యేలాగా. తెలంగాణ కాషాయ రథసారథిగా మల్కాజ్గిరి ఎంపీ మాజీ మంత్రి etela rajendar ఎంపిక దాదాపు ఖరారైనట్లే తెలుస్తోంది. నెలాఖరులోగా దీనిపై అధికారిక ప్రకటన, ఈటల పగ్గాలు చేపట్టడం ఖాయమని పార్టీ వర్గాలు అంటున్నాయి. కేవలం ప్రజల్లోనే కాకుండా, కింది స్థాయి కార్యకర్తల్లోనే కాకుండా ఏకంగా పార్టీ వర్గాలు కూడా ఇదే అంశాన్ని ప్రస్తావించినట్లుగా కూడా ఇక్కడ ప్రధానంగా పేర్కొన్నారు. ఇక పార్టీ సంస్థాగత ఎన్నికలు పూర్తవుతున్న క్రమంలో కీలకమైన రాష్ట్ర అధ్యక్ష పదవి ఖరారుపై జాతీయ పార్టీ దృష్టి పెట్టింది. అంటే ఏదైతే మండల స్థాయి అధ్యక్షులు కావచ్చు, జిల్లా స్థాయి అధ్యక్షులు కావచ్చు, వీళ్ళ తర్వాత ఇప్పుడు పూర్తి స్థాయిలో రాష్ట్ర అధ్యక్షుడిగా ఒకరిని నియమించాలి కాబట్టి దానికి సంబంధించి అందరి చూపు కూడా ఉంటుంది కాబట్టి దానిపైన ఇప్పటికే కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఈటల సారథ్యంపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రత్యేక శ్రద్ధతో ఉన్నట్లు పార్టీ వర్గాల ద్వారా తెలుస్తోంది. స్వయంగా అమిత్ షానే దీనికి సంబంధించి పర్యవేక్షిస్తున్నారంటే ఆయన కూడా ఈటల వైపే మొగ్గు చూపుతున్నట్లుగా కూడా మనకు సమాచారం అందుతోంది. అయితే గతంలోనే ఈటలకు కీలక బాధ్యతలు అప్పగిస్తామని షా కూడా మాటిచ్చారు. అయితే బండి సంజయ్ ఈటల మధ్య గ్యాప్తో లోక్సభ ఎన్నికలకు ముందు ఈటలకు పగ్గాలు ఇవ్వడానికి అధిష్టానం సాహసించలేదనే టాక్ ఉంది. అందుకే మధ్య మార్గంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి మళ్ళీ రాష్ట్ర పగ్గాలను అప్పచెప్పారని సమాచారం. ఆ మధ్యకాలంలో ఈ చర్చ అయితే నిజంగానే జరిగింది. ఒకవేళ ఈటలకి ఇస్తే బండి సంజయ్ కొంత పాత కొత్త కలయికకు సంబంధించి కొంత అభ్యంతరం ఏమైనా వ్యక్తం చేస్తారేమో, ఎందుకు ఈ రగడ అని ఆ టైంలో కిషన్ రెడ్డికి ఆ బాధ్యతలు అప్పగించడం, కాకపోతే అసెంబ్లీ ఎన్నికల్లో ఊహించిన ఫలితాలు రాకపోవడం, ఈ ప్రభుత్వ వ్యతిరేక ఓటు మొత్తం కాంగ్రెస్కి పడ్డం, కాంగ్రెస్ గెలవడం, ఈ మొత్తం చకచకా జరిగిపోయాయి. కాకపోతే మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు వచ్చేసరికి, ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ వచ్చేసరికి ఏం జరిగిందంటే రాష్ట్రంలో కాంగ్రెస్కి ఎలాగైతే 8 సీట్లు వచ్చాయో ఎంపీ సీట్లు రాష్ట్రంలో, బీజేపీ కూడా అదే లెవెల్లో మేము ఈక్వల్ అని చెప్పుకుంటూ 8 ఎంపీ సీట్లను సాధించింది. అక్కడి నుంచి ఒక్కసారిగా గ్రాఫ్ మొత్తం మారిపోయింది. అంటే బీజేపీ కేంద్ర అధిష్టానం కూడా ఒక్కసారిగా ఆలోచించడం మొదలుపెట్టింది, తెలంగాణ పైన ఇంకా ఫోకస్డ్గా ఉండాలేమో, సరైనటువంటి అధ్యక్షుడిని పెడితే ఖచ్చితంగా తెలంగాణలో ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో మనకు సులభం అవుతుందేమో, ఇటువంటి ఆలోచనలు మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వం చేసిందనే చెప్పుకోవాలి. ఇక కలిసి వచ్చే అంశాలు ఏంటి అనేది కూడా ఇక్కడ ప్రస్తావించారు. వాస్తవానికి రాష్ట్రంలో బీసీల్లోనే కాకుండా జనాభా పరంగా అత్యధిక సంఖ్యకులున్న ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన ఈటల రాజేందర్కు రెడ్డి సామాజిక వర్గంతో కూడా మంచి సంబంధాలు ఉన్నాయి. మొత్తంగా ఈటలకి ఒకవైపు ముదిరాజ్ సామాజిక వర్గంలో ఎలాగో ఆయనకి ఇంకా తిరుగుండదు, ఆ మొత్తం ఓటు బ్యాంక్ కూడా ఈటలకే పడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటుగా బీసీ సామాజిక వర్గం నుంచి వచ్చినటువంటి నేత కాబట్టి బీసీ ఓట్లు కూడా ఎక్కువగా పడేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కాంగ్రెస్ ఏదైతే బీసీని పీసీసీ అధ్యక్షుడిగా ఇక్కడ ప్రకటించి చెక్ పెట్టే ప్రయత్నం చేసింది ఇతర పార్టీలకి. బీజేపీ కూడా అదే స్ట్రాటజీతో వెళ్తోంది. అందులో భాగంగానే ఈటల రాజేందర్కు అప్పగించాలనేటువంటి ఆలోచన కూడా ఉంది. ఇక్కడ మరొక విషయం, చాలా కీలకమైనటువంటి విషయం, ఇంట్రెస్టింగ్ అంశం ఏంటంటే రెడ్డి సామాజిక వర్గానికి కూడా తెలంగాణలో మంచి గ్రిప్ ఉంది, రాజకీయంగా, ఆర్థికంగా, అన్ని రకాలుగా కూడా. అటువంటి రెడ్డి సామాజిక వర్గానికి కూడా ఈటల చాలా దగ్గర వ్యక్తి, వాళ్ళతో సత్సంబంధాలు కావచ్చు. ఇంకొక హైలైట్ ఏంటంటే ఈటల సతీమణి కూడా రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి అది కూడా బాగా కలిసి వచ్చేటువంటి అంశంగా పరిగణించుకోవాలి. కాబట్టి అన్ని అంశాలు కూడా కలిసి వచ్చేటువంటి అంశాలు. వీటన్నింటిని మించి సౌమ్యుడు, అందరితో కలిసిపోయేటువంటి తత్వం, తెలంగాణ వ్యాప్తంగా ఆయనకు అభిమానగానం ఉంది, తెలంగాణ వ్యాప్తంగా నాయకులతోటి ఆయనకు సత్సంబంధాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఈటలకు కలిసి వచ్చే అంశాలనే చెప్పుకోవాలి. సో నేను అన్నట్లుగా నాన్ కాంట్రవర్షియల్ లీడర్గా కూడా ఆయన చాలా పేరుంది. మొన్న ఒక సంఘటన, అది కూడా ప్రజలకు అన్యాయం జరగడంతో తీవ్ర వేదనకు గురైనటువంటి ఈటల వెళ్ళి అక్కడ చేయి చేసుకోవడం, ఇది కూడా జరిగింది. దీన్ని కూడా ప్రజలు హర్షించారు. వెంటనే ప్రజల తరపున ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ తరపున వెళ్ళి గళం వినిపించారనేటువంటి మాట కూడా ఉంది. ఇక ఈయనతో పాటుగా ఇప్పటికే ధర్మపురి అరవింద్ కావచ్చు, లేకపోతే రఘునందన్ రావు, వీళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కాకపోతే అంత కాంట్రవర్షియల్ లీడర్స్ని పెడితే ఇప్పుడు ఇబ్బంది అవుతుంది అనేటువంటి నేపథ్యంలో ఈయన ఎంపిక చేసుకున్నారు. ఇక రాజాసింగ్కి కూడా కొంత స్కోప్ ఉందనేటువంటి చర్చ నడిచింది. కాకపోతే రాజాసింగ్ కేవలం గోషామహల్ వరకు మాత్రమే ఆయన ప్రభావం ఉంటుంది ఎక్కువగా అనేటువంటి చర్చ నేపథ్యంలో ఖచ్చితంగా ఈటలకే ఎక్కువగా మొగ్గు చూపుతున్నట్లుగా ఈ మొత్తం ఒక్కసారి మనం గమనిస్తే అర్థమవుతుంది. ఇకపోతే ఆయన ఉద్యమ నేపథ్యం ఉంది ఈటలకు వీటన్నింటిని మించి, కాబట్టి అదొక ప్లస్ పాయింట్. తెలంగాణ ప్రజానీకానికి, తెలంగాణ చైతన్యవంతులకు కూడా దగ్గరయ్యేటువంటి ఒక అంశంగా దీన్ని పరిగణించవచ్చు. ఒక మాస్ లీడర్గా ఎదిగారు. సో ఖచ్చితంగా ఈటల వైపే మొగ్గు చూపుతున్నట్లుగా తెలుస్తోంది. ఇంకొక కీలకమైనటువంటి అంశం ఏంటంటే, చాలామంది బీజేపీలో అంతర్గతంగా మాట్లాడుకున్నటువంటి అంశం ఏంటంటే, ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉంటే అధ్యక్ష పదవికి అర్హులు, లేకపోతే అది సులభతరం అవుతుందనేటువంటి నేపథ్యంలో ఇటీవల కాలంలో కిషన్ రెడ్డి ఒక వ్యాఖ్య చేశారు. బీజేపీ తెలంగాణ అధ్యక్షుడిగా కావడానికి ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఏం కంపల్సరీ కాదని, అది కూడా ఈటలను దృష్టిలో పెట్టుకునే కామెంట్ చేశారనేటువంటి చర్చ కూడా ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా కలిసి వచ్చే అంశాలు. అండ్ కేంద్ర అధిష్టానం కూడా ఇప్పటికే ఈటలను ఫైనలైజ్ చేసినట్లుగా తెలుస్తోంది. దాదాపు ఈ నెలాఖరులో, ఈ 4-5 రోజుల్లో, లేకపోతే ఈ రోజో రేపో కూడా ప్రకటించినా కానీ ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి దాదాపుగా ఈటల తెలంగాణ బీజేపీ అధ్యక్ష పదవికి ఫిక్స్ అయిపోయారనేటువంటి వార్త అయితే ప్రస్తుతం మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే పాకిపోయింది. ఆ వార్త ఏ క్షణమైనా సరే అధికారికంగా బీజేపీ నుంచి వెలువడేటువంటి అవకాశం కూడా ఉంది.